హాయ్ ఫ్రెండ్స్, నిఖిల్ వచ్చేసి ఒక పోస్ట్ పెట్టాడనమాట. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేసేస్తుంది. యాక్చువల్గా ఏం పెట్టాడో చూద్దాం. నిఖిల్ వచ్చేసి రీసెంట్గా ఒక ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు చిన్ని సీరియల్లో కావ్య కోసం యాక్ట్ చేస్తున్నారు కదా అని అడిగితే, లేదు నేను కావ్య కోసం కాదు ఆ సీరియల్లోకి వచ్చింది, యాక్చువల్ నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది, వచ్చిన ఆపర్చునిటీ వదులుకోదలుచుకోలేదు. ఎందుకంటే బిగ్ బాస్కి వెళ్ళిన ఎవరికైనా కూడా ఆపర్చునిటీస్ చాలా తక్కువ వస్తున్నాయి. అందరూ సినిమాలోకి వెళ్ళాలి, సినిమాలోనే చేయాలని చెప్పి చాలా టైం వేస్ట్ చేసుకుంటున్నారు. నేను సినిమాలో ఆఫర్లు వస్తున్నాయి, బట్ ఏ సినిమాలో ఆఫర్లు అని కాదు, సీరియల్స్ ఆఫర్లు అని కాదు, ఏ ఆఫర్ కూడా నేను వదులుకోదలుచుకోలేదు. అందుకని నాకు వచ్చిన ఫస్ట్ ఆఫర్ నేను యూటిలైజ్ చేసుకున్నాను అంతే అని చెప్పి చెప్పాడు అనమాట. అంతేకాకుండా ఇప్పుడు తను వచ్చేసి తన్ని ఖని అని పిలవద్దు, నంద అని పిలవమని చెప్పి ఒక పోస్ట్ చేశాడు. యాక్చువల్ ఫ్యాన్స్ అందరూ ఏంటంటే నందాన్ని పిలవమంటే ఏంటి, మేము 6 ఇయర్స్ నుంచి ఖని అంటే కావ్య నిఖిల్ అని చెప్పి పిలుచుకుంటున్నాము, సడన్గా ఇట్లా మీరు పిలవమంటున్నందుకు రీజన్ ఏంటి అంటే మీరు కావ్యాని దూరం చేసుకోవాలనుకుంటున్నారా అట్లా పోస్ట్ పెడుతున్నారన్నమాట. యాక్చువల్గా మేబీ అంటే నంద అనేది ఇప్పుడు తను ఒక కొత్త సీరియల్ చేయబోతున్నాడు కదా, దానిలో నేమ్ అయ్యి ఉండొచ్చు అని చెప్పి మనకు అంతనా లేటెస్ట్ న్యూస్. కానీ ఖని అని పిలవద్దు అని చెప్పడం వెనకైతే చాలా రీజన్స్ ఉంటాయి. ఆ రీజన్స్ వచ్చేసి మనకు ముందు ముందు తెలుస్తాయి అని చెప్పి ఫ్యాన్స్ చాలామంది పోస్టులు పెడుతున్నారన్నమాట. సో ఇది ఇట్లా పక్కన ఉంచితే ఇంకొక వైపు వచ్చేసి వాళ్ళ మదర్ వచ్చేసి ఒక పోస్ట్ చేశారనమాట. అదేంటంటే ఇప్పుడు అంటే తనకి ఒక పాడ్కాస్ట్లో ఒక ఇంటర్వ్యూ చేశారనమాట. తన కన్నడలో ఇంటర్వ్యూ చేసినప్పుడు తను ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉన్నాడు, ఎందుకంటే తను కోరుకున్నది ఇప్పుడు జరగబోతుంది. తను ఒక సీరియల్ చేస్తున్నాడు, అది తనకి లైఫ్ కూడా చాలా బెనిఫిట్ అవ్వబోతుంది.